లార్డ్. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము మొదటి వచనాన్ని చూసుకుందాం. విశ్వాస మూలమున మనము నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందము. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. నేటి దినాల్లో చాలా మందికి ఉన్న ఇబ్బంది వారి యొక్క హృదయము వారిని నిందించడము, వారి యొక్క పాపాలు వారికి జ్ఞాపకం రావడము. దేవుడు నన్ను ప్రేమించట్లేదు, దేవుడు నన్ను శిక్షిస్తున్నాడు, ఈ పరిస్థితులన్నీ నాకు వ్యతిరేకంగా ఉన్నాయి, నాకు ఇబ్బందికరంగా ఉన్నాయి, దేవుడు నన్ను ఇబ్బంది పాలు చేస్తా ఉన్నాడు, శ్రమలకు అప్పజెప్పినాడు అని వాళ్ళు బాధపడుతూ దేవుని దగ్గరికి రాని వారిగా ఉంటున్నారు. యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు. కల్వరి సిలువలో యేసుక్రీస్తు ప్రభువారు నీకోసమే మరణించినారు. విశ్వసించిన ఎడల, నీవు నమ్మిన ఎడల ఆయన ఆ సిలువ ద్వారా నిన్ను నీతిమంతులుగా తీరుస్తాడు. మరియు మరియు నీ ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మరి దేవునితో ఒక సమాధానమైన స్థితి నీకుంటుంది. హృదయము మరి పాపముల విషయం మనల్ని గద్దిస్తూ ఉంటుంది, మన మనస్సాక్షి మనల్ని గద్దిస్తూ ఉంటుంది. సమాధానం లేని స్థితి వారై వాళ్ళు ఇంకా చెడు అలవాట్లకు అలవాటు పడి లోకంలో పాపంలో జీవించేవారు చాలా మంది ఉన్నారు. యేసు ప్రభు వారు నిన్ను ప్రేమిస్తున్నారు. ఆయన నీ పాపములను క్షమించి ఉన్నాడు. దేవునితో నీవు సమాధానమైన స్థితి కలిగి ఉండవచ్చు. నువ్వు విశ్వసించిన ఎడల, ప్రభువా నాకు సహాయం చేయమని అడిగిన ఎడల, ఆ సిలువను నీవు ఆశ్రయించిన ఎడల ఈ సమాధానాన్ని నీ హృదయంలో అనుభవిస్తావు. నీ హృదయము సమాధానపరచబడి అది ఇక ఎన్నడూ గద్దించకుండానట్లు దేవుడు తన రక్తంతో నిన్ను కడిగి పరి పవిత్రపరిచి పరిశుద్ధపరిచి దేవునికి సాక్షిగా, క్రీస్తుకు సాక్షిగా దేవుడు నిన్ను నిలబెడతాడు. నీవు నీతిమంతుడవు, నీతిమంతురాలవు, నీవు పాపివి కాదు, లోక సంబంధివి కాదు, నీవు దేవుని బిడ్డవై ఉన్నావు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన బిడ్డగా దేవుడు నిన్ను చేసుకుని ఉన్నాడు. కాబట్టి క్రీస్తులో నీకు సమాధానం ఉంది, క్రీస్తులో నీకు మహిమైశ్వర్యం ఉంది, క్రీస్తులో నీకు విజయం ఉంది, క్రీస్తులో నీకు మంచి స్వస్థత ఆశీర్వాదం ఉంది, క్రీస్తులో నీ పాపములకు క్షమాపణ ఉంది. ఆ సిలువను ఆశ్రయించినట్లయితే దేవుడు నిన్ను బహుగా దీవిస్తాడు. యేసయ్యా నన్ను కరుణించు అని నువ్వు అడగగలిగినట్లయితే దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, సిలువలో పాపములకు క్షమాపణ ఉంది, సిలువలో మాకు స్వస్థత ఉంది, సిలువలో మాకు గొప్ప విజయం ఉంది. ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని మీరు దర్శించి వారి పాపములను క్షమించి నీతిమంతులుగా చేసి సమాధానమైన స్థితిని అనుగ్రహించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.